హీరో మంచు విష్ణుకు తిరుచనూరు పోలీసులు నోటీసులు ఇచ్చారు. విద్యార్థి సంఘ నేతల కిడ్నాప్ కేసులో అయితే మంచు విష్ణుకు పోలీసులు నోటీసులు ఇచ్చినట్లయితే తెలుస్తుంది. 2 రోజుల్లో విచారణకు రావాలని చెప్పేసి కూడా పోలీసులు నోటీసులో పేర్కొన్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే తనకు షూటింగ్ ఉందని ఈ నెల 15 తర్వాత విచారణకు హాజరవుతానని చెప్పేసి కూడా విష్ణు తెలిపినట్లయితే మనకు తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం అయితే తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీలో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారనే ఆరోపణలు అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలోనే వినోద్ అక్బర్ అనే ఇద్దరు విద్యార్థి నేతలు అయితే నిరసన తెలిపేందుకు యూనివర్సిటీకి వెళ్ళే క్రమంలో అయితే యూనివర్సిటీ యజమానికి సంబంధించిన కొంతమంది అయితే వీరిద్దరిని కూడా కిడ్నాప్ చేశారు. అయితే తోటి విద్యార్థి సంఘ నేతలు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అయితే పోలీసులు వెంటనే స్పందించి అయితే వారిని సురక్షితంగా రక్షించారు. ఈ క్రమంలో 13 మందిని అయితే అరెస్ట్ చేశారు. ఇందులో మోహన్ బాబు యూనివర్సిటీ PRO Satish కూడా ఉన్నారు. ఆ తర్వాత పోలీసులు ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశారు. ఈ ఎఫ్ఐఆర్లో A1గా మోహన్ బాబు యూనివర్సిటీ PRO ఎవరైతే ఉన్నారో సతీష్ని A1గా, మంచు విష్ణును A2గా, మంచు మోహన్ బాబు ఎవరైతే ఉన్నారో మోహన్ బాబును A3గా కూడా చేర్చారు. అయితే ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే కేవలం మంచు విష్ణుకు మాత్రమే తిరుచనూరు పోలీసులు అయితే నోటీసులు ఇచ్చారు. ఇంకా మోహన్ బాబుకి ఇచ్చిరా లేదా అని చెప్పేసి కూడా మనకు పూర్తి సమాచారం అయితే తెలియాల్సి ఉంది. మనం చూసుకోవచ్చు, మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించి కూడా గత కొద్ది కాలంగా కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. విద్యార్థుల నుంచి భారీగా ఫీజులు వసూలు చేస్తున్నారని చెప్పేసి కూడా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో అయితే తాజాగా ఈ ఘటన అయితే జరిగింది.